Hi guys, videos చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe, like, share and comment, and don't forget to click the bell icon. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు నమ్మకాన్ని నిలబెట్టిన నక్క. ఒక చిన్న పల్లెటూరులో పశువులు, పక్షులు, ఇతర జంతువులు స్నేహంగా జీవించేవి. అవి రోజు కలిసి ఆహారం వెతుక్కుంటూ ఆటలాడుతూ ఆనందంగా గడిపేవి. ఒకరోజు ఆ ఊరికి కొత్తగా ఒక నక్క వచ్చింది. ఆ నక్క తన తెలివితేటలతో ప్రసిద్ధి పొందింది. కానీ కొందరు దాని మీద అనుమానం పెంచుకున్నారు. ఒకసారి ఆ ఊరిలోని పావురాలు, గువ్వలు, గిరిగిరాలు కలిసి ఒక పెద్ద పండుగను జరుపుకోవాలని నిర్ణయించుకున్నాయి. అవి అందరూ కలిసి ఆహారం సేకరించి పండుగను ఘనంగా జరపాలని అనుకున్నాయి. నక్క కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరింది. నేను కూడా మీతో కలిసి పండుగ జరుపుకోవాలని ఉంది. నేను ఆహారం సేకరించడంలో సహాయం చేస్తాను అని నక్క చెప్పింది. కొన్ని పక్షులు నక్క మీద అనుమానం పెట్టుకున్నాయి. నక్క తెలివైనది, కానీ అది నిజంగా నమ్మకస్తురాలా అని గువ్వ అనుకుంది. మన ఆహారాన్ని తీసుకొని పారిపోదా అని గిరిలా అనుకుంది. అయితే పావురాలు నక్కను నమ్మాలని నిర్ణయించాయి. మనమందరం స్నేహితులం, నక్కను కూడా మన కుటుంబంలో భాగంగా భావిద్దాం అని పావురాలు చెప్పాయి. నక్క తన వాగ్దానాన్ని నిలబెట్టింది. అది రోజు పక్షులతో కలిసి ఆహారం సేకరించింది. పండుగ రోజు నక్క తన వంతు ఆహారాన్ని తీసుకొచ్చి అందరితో పంచుకుంది. పక్షులు నక్కను చూసి ఆశ్చర్యపోయాయి. నక్క నిజంగా నమ్మకస్తురాలు, నక్క నిజంగా నమ్మకస్తురాలు, మన అనుమానం తప్పు అని గువ్వ చెప్పింది. మనమందరం స్నేహితులం, ఐక్యతతో ఉండాలి అని గిరిలా చెప్పింది. పండుగ ఘనంగా జరిగింది. అందరూ కలిసి ఆనందంగా ఆహారం పంచుకొని పాటలు పాడి నృత్యాలు చేశారు.
నక్క తమ నమ్మకాన్ని నిలబెట్టుకున్నందుకు పక్షులందరూ దానిని స్నేహితురాలిగా స్వీకరించారు. అప్పటి నుంచి ఆ ఊరిలోని జంతువులందరూ ఐక్యతతో, స్నేహంతో జీవించారు. ఇంతకీ ఈ కథలో నీతి ఏంటంటే, నమ్మకం మన బంధాలను, సంబంధాలను బలపరుస్తుంది. స్నేహితుల మీద నమ్మకంతో, ఐక్యతతో ఉండాలి.